కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మం, కాపాడుతాం అని చెబుతూనే ఆ విశాఖ ఉక్కుని అమ్మేయటానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. ఇది చాలా దారుణమైన విషయం. ఈరోజు ఏలూరులో జరిగిన సిపిఎం పార్టీ జిల్లా కమిటీ సమావేశంలో విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని అమ్మవద్దు అని తీర్మానించాం. విశాఖ ఉక్కు త్యాగాలతో కూడుకున్నటువంటి ఫ్యాక్టరీ. దాని సాధన కోసం 32 మంది ఆంధ్రులు ఆ రోజున ప్రాణ బలిదానం చేశారు. వేలాది మంది రైతులు తమ విలువైనటువంటి భూములు ఇచ్చారు. గ్రామాలకి గ్రామాలే త్యాగం చేసినాయి. విశాఖ ఉక్కు ఈ రోజున ఆంధ్రాకి, తెలుగు జాతికే కాదు దేశానికే గర్వకారణం, తలమానికంగా ఉంది. అటువంటి విశాఖ ఉక్కుని అమ్మేయటానికి ప్రయత్నం చేయటం కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం చాలా అన్యాయమైనటువంటి విషయం. ఇటీవలనే కేంద్ర ఉక్కు గనుల శాఖ మంత్రి, అలాగే ఈ జిల్లాకి, పశ్చిమ గోదావరి జిల్లాకి చెందినటువంటి సహాయ మంత్రి అమ్మం ఉక్కు ఫ్యాక్టరీని 11,000 కోట్ల రూపాయల ప్యాకేజ్ ఇస్తున్నాం, దాన్ని కాపాడతాం అని ప్రకటించారు. ఇప్పుడు అర్థమవుతున్నది ఆ 11,000 కోట్ల రూపాయల ప్యాకేజీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడటానికి కాకుండా అమ్మేయటానికని అర్థమవుతుంది. ఇప్పటికే అన్ని విధాల ప్రైవేటీకరణ ప్రయత్నాలు ముమ్మరం చేశారు. ఈ మధ్యనే 32 డిపార్ట్మెంట్లని ప్రైవేట్ పరం చేయడానికి నోటీసులు ఇచ్చారు. ఒకవైపున రాష్ట్రమంతా విశాఖ ఉక్కుని కాపాడాలి అని ప్రజలు కోరుకుంటున్నారు. అక్కడున్న కార్మికులు, ఉద్యోగులు సంవత్సరాల తరబడి పోరాడుతున్నారు. ప్రజలు కూడా విశాఖ ఉక్కు నిలబడాలి అని కోరుకుంటున్నారు. ఇటువంటి పరిస్థితుల్లో విశాఖ ఉక్కుని అమ్మేయటానికి పూనుకోవటం, దీన్ని ప్రజలందరూ కూడా వ్యతిరేకించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. దాన్ని ఆపాలి, దానికి సొంత గనుల్ని కేటాయించాలి. స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా అందులో సెయిల్లో దాన్ని విలీనం చేయాలి. దానికి అవసరమైనటువంటి ఆర్థిక సహాయాన్ని అందించాలి. నిన్నటి వరకు ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు విశాఖ ఉక్కుని కాపాడేదానికి మేము కృషి చేస్తున్నాం అని ఫోజులు పెట్టారు. ఈ రోజున కేంద్రం అమ్మేయటానికి ముందుకు వెళ్తా ఉంటే ముఖ్యమంత్రి గారు మాట్లాడట్లేదు, ఉప ముఖ్యమంత్రి గారు మాట్లాడట్లేదు, ప్రధాన ప్రతిపక్ష నాయకుడికి కూడా నోరు రావట్లేదు. ఇవన్నీ చూస్తూ ఉంటే కేంద్రం అమ్మేసేదానికి ఈ ముగ్గురు పరోక్షంగా సహకరిస్తున్నట్టుగా భావించాల్సి వస్తుంది. అంచేత ఇప్పటికైనా ఆ విశాఖ ఉక్కు అమ్మకాన్ని ఆపాలని డిమాండ్ చేస్తున్నాం. ప్రజలందరూ విశాఖ ఉక్కుని కాపాడుకోవడానికి ఉద్యమించాలని విజ్ఞప్తి చేస్తున్నాం.